Happy new year two thousand twenty five. మీ అందరికీ ఈ కొత్త సంవత్సరం అన్ని విధాలుగా శుభప్రదం కావాలని, విజయవంతం కావాలని మనసారా వాంఛిస్తూ, ఆశిస్తూ, thirty first December two thousand twenty four నాడు మా కొండగట్టు సంజీవనంలో అమ్మవారికి యాటకోసి నైవేద్యం పెట్టి మా తోటలో బంధుమిత్రులకి చిన్నగా విందు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి పిల్లలు, పెద్దలు, నా కుటుంబ సభ్యులు, మా పరివారం, అందుబాటులో ఉన్న మిత్రులు చాలామంది విచ్చేసి మమ్మల్ని బ్లెస్ చేశారు, విష్ చేశారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ఫామ్ హౌస్ నిర్మాణానికి నేను పడ్డ కష్టానికి, శ్రమకు, ఈ నిర్మాణం పూర్తయిన తర్వాత ఇప్పుడు దాన్ని చూస్తుంటే ఎంత హ్యాపీగా ఉంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి ఒకటి తారీఖు నాడు ఈ వీడియో చేస్తూ మీ అందరికీ నా సంతోషాన్ని పంచుకుంటున్నాను.
ఇంకేమైతే
ఇక నుంచి నా సంజీవ్ జగతి ఛానల్ వీడియోలు కానీ, ఈవెంట్స్ కానీ, కార్యక్రమాలు కానీ మీకు అన్నీ అందిస్తానని చెప్పి మీరు సంజీవ్ జగతి ఛానల్ను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ, ఇప్పటికీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో
మీద మీద
వెయ్యికి పైగా సబ్స్క్రైబర్లు చేరారు. వీడియోలు కూడా దాదాపు వంద పైనే మీ అందరి అభిమానానికి చూరగొన్నాయి.
పైన పైన.
ఇక ముందు కూడా నా వీడియోల్ని, సంజీవ్ జగతి ఛానల్ని ప్రోత్సహిస్తారని ఆశిస్తూ అందరికీ
ప్రసాదంగా పిస్తా
నా కృతజ్ఞత తెలియజేస్తూ, ఈ కొత్త సంవత్సరం మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సంజీవ్ జగతి ఛానల్, మీ సంజీవ్ గౌడ్.
మొలకలు వస్తున్నాయి కదా.
నమస్తే.
కాదు.